అక్కడ అందరికీ నమస్కారం. ఈరోజు ఈ చల్లని వెదర్లో అమెరికాలో ఉన్న ఒక సంతకైతే వచ్చేసాము. ఇండియాలో మనకి సంత అంటే ఎట్లా ఉంటుందో తెలుసు కదా, చాలా షాప్స్ ఉంటాయి కదా. సంతకి వెళ్తే తక్కువ కాస్ట్లో మనకు అన్ని దొరుకుతాయి కాబట్టి అమెరికాలో ఈరోజు సంత ఎలా ఉందో చూపిస్తాను. ఇదే మేము ఉండే ప్లేస్లో ఉన్న క్విన్సీ మార్కెట్. సో ఇక్కడ ఏమైందంటే ఈ క్విన్సీ మార్కెట్లో లోపల రకరకాల షాప్ వెండర్స్ ఉంటారు, డిఫరెంట్ స్టాల్స్ షాప్స్ ఉంటాయి. అండ్ సంతలో మనకి ఏంటంటే చాలా తోపుడు బండ్ల మీద different types of jewelleries, carts ఇవన్నీ అమ్ముతారు కదా, అవన్నీ కూడా మీకు వాక్ త్రూ చేసి నేను చూపిస్తాను. అమెరికాలో సంతకైతే మనం ఈరోజు వెళ్ళి Break ఇద్దాం. కమాన్. ఇవి కనిపిస్తున్నాయి కదా, వీటిని బేగల్ బన్స్ అంటారు. వీళ్ళందరూ బ్రేక్ఫాస్ట్కి అయితే అమెరికాలో బన్స్ బాగా తింటారు. అండ్ ఇక్కడ మనకి salads, different types of salads అయితే దొరుకుతున్నాయి. వీళ్ళు దొరికే మన ఆకులతో broccoli, different types of leaves, vegetables తో ఇట్లా హెల్దీ స్నాక్స్ కూడా ఉన్నాయి. క్విన్సీ మార్కెట్లో ఉన్న అమెరికా సంతలో అయితే మనకు చాలా ఫేవరెట్ స్పాట్ అయితే వచ్చేసాము. ఏంటంటే ఈ మార్కెట్లో ఉన్న చిన్న చిన్న కార్ట్స్, ఈ కార్ట్స్ తోపుడు బండ్లు ఉన్నాయి కదా, ఈ తోపుడు బండ్ల మీద డిఫరెంట్ ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్ ఐటమ్స్ అమ్ముతూ ఉంటారు. అలా కొన్ని కార్ట్స్ దగ్గరికి వెళ్ళి మనము చూసేద్దాము. ఇది చూసుకున్నారా? ఇది చూస్తే ఈ కార్ట్లో అంతా క్లాతింగ్, మనకు కావాల్సిన టీ షర్ట్స్ ఇవన్నీ అమ్ముతూ ఉన్నారు. ఇదంతా టీ షర్ట్స్, చిన్న చిన్న వింటర్ వేర్ లాంటివి అయితే అమ్ముతా ఉన్నారు, పెద్ద జర్కిన్ లాంటిది. నెక్స్ట్ దీని పక్కన ఇంకో చిన్న కార్ట్ ఉంది. ఇదంతా కావాల్సిన T shirts, sweat shirts, hoodies అయితే ఉన్నాయి. చూసారు కదా, మేముండే ప్లేస్ తగ్గట్టు అన్ని గిఫ్ట్ ఐటమ్స్. సో వేసుకోవడానికి కావాల్సిన స్వెట్ షర్ట్స్ అండ్ హోమ్లో కావాల్సిన డెకరేటివ్ ఐటమ్స్, చిన్న చిన్న కప్స్ మీద చిన్న చిన్న గ్లాసెస్, అన్ని వోడ్కా షార్ట్స్, వాటి గ్లాసెస్ మీద designs, American flag and different types of varieties caps, American flag లోగోతో different decorative items. This is one of the favourite spot. ఇక్కడికి వచ్చిన ప్రతిసారి, అమెరికా వచ్చిన తర్వాత నాకు కుకీస్ అంటే చాలా ఇష్టం పెరిగింది. అండ్ ఈ క్విన్సీ మార్కెట్లో, ఈ సంతలో ఈ షాప్ చాలా ఫేమస్. ఎందుకంటే ఇక్కడ world famous chocolate chip cookies అయితే తయారు చేస్తారు. వీళ్ళ ఓన్ కిచెన్లో వీళ్ళు ఫ్రెష్గా రోజు బేక్ చేస్తా అమ్ముతూ ఉంటారు. వచ్చిన ప్రతి టూరిస్ట్ కానీ కస్టమర్ కానీ ఇక్కడికి వచ్చి టేస్ట్ చేయకుండా అయితే ఉండలేరు. చూసారు, ఇక్కడ చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కుకీస్ అయితే దొరుకుతున్నాయి. Chocolate chip cookie, peanut butter chocolate chip, oatmeal chocolate chip. And అక్కడ ప్రైజెస్ చూసుకుంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కుకీస్ అయితే ఉన్నాయి. సో కోకోనట్ ఆల్మండ్తో, కొబ్బరి బాదంతో తయారు చేసిన కుకీస్ అండ్ పిస్తాషియోతో తయారు చేసిన cookies and try your world famous Chipreme cookie ice cream sandwich. So ఇది నేను ఒకసారి టేస్ట్ చేసా. యా ఓకే, పర్లా బాగానే ఉంది. అండ్ మీకు ప్రైజెస్ చూసుకుంటే ఒక డజన్ కుకీస్ అయితే $11 దొరుకుతాయి. హాఫ్ డజన్ అయితే $9 అయితే వీళ్ళు అమ్ముతా ఉన్నారు. అండ్ ఇక్కడైతే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కుకీస్ అయితే దొరుకుతాయి. నాకైతే చాలా నచ్చుతాయి ఇవి. వచ్చిన ప్రతిసారి 2 ప్యాకెట్లు అయితే తీసుకెళ్తా, 2-3 డజన్లు అయితే తీసుకెళ్తాను. నెక్స్ట్ అయితే ఇది నాకు చాలా ఇష్టమైన ఒక ఫేవరెట్ స్పాట్. ఇదైతే ఒక మ్యాజిక్ ఫోటో బూత్. ఇది చూసారు కదా ఎలా ఉందో. ఇదైతే automatic photo booth. Step in and discover the smile for the camera అని. సో మనం లోపలికి ఇట్లా వెళ్ళిపోదాం. లోపలికి వెళ్ళిపోయి ఇట్లా మనం చూడాలి. ఇట్లా చూస్తే మనం ఫోటో తీస్తుంది. ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్టైల్స్ వస్తాయి కదా, మనకు నచ్చిన స్టైల్లో మనం సెలెక్ట్ చేసుకుని ఇక్కడ క్యాష్ అయితే మనం ఇన్సర్ట్ చేయొచ్చు. ఇట్లా క్యాష్ ఇన్సర్ట్ చేస్తే $1 బిల్స్ కానీ $5 కూడా ఇన్సర్ట్ చేయాలి. ఒక్క ఫోటోకి $8. లేదా మీ దగ్గర కార్డు ఉంటే కార్డ్ ట్యాప్ చేస్తే మీరు సెలెక్ట్ చేసుకున్న ఫ్రేమ్లో మీరు దిగిన ఫోటో అయితే ఇట్లా పేమెంట్ అవ్వగల ఆటోమేటిక్గా అయితే ఇట్లా వచ్చేస్తుంది. నేనైతే నా ఫ్రెండ్స్తో వచ్చినప్పుడల్లా చాలా క్రేజీగా ఫన్ అయితే ఎంజాయ్ చేస్తాను ఇక్కడ. మీకు కూడా నచ్చితే మీరు కూడా వచ్చి ఇక్కడ బ్రేక్ ఇచ్చేయండి.
Like edit it into whatever design you want. That's what we do.
Thanks
Nice.
friends. ఇప్పుడైతే మనం విన్నాం కదా, ఈ కార్ట్లో ఈ బండి దగ్గర అయితే వీళ్ళైతే మన ఐస్ లోపల దాన్ని ఏమంటాం, మన ఐరిస్ ఉంటుంది కదా, ఐరిస్ ని వీళ్ళ దగ్గర ఉన్న హై డెఫినేషన్ కెమెరాతో స్కాన్ చేస్తారు. ఈ కెమెరా ఉంది కదా, ఈ కెమెరాతో మన ఐరిస్ ని మన కంటి మన ఐ లోపల ఉన్న దాంట్లో స్కాన్ చేసి మన ఒరిజినల్ ఐరిస్ ని వీళ్ళు ఇలా ఫోటో తీస్తారు. అంటే చాలా జూమ్ చేసి ఫొటోస్ తీసి ఒక్కటైతే ఇట్లా ఒక్క కన్నుని స్కాన్ చేసి ఇట్లా ఐరిస్ ని స్కాన్ చేస్తే $50 అంట. అలా రెండు ఐస్ని స్కాన్ చేస్తే రియల్లీ $90 అంట. ఇలా మనం మన ఐరిస్ ని కంట్లో ఉన్న ఐరిస్ ని ఫోటో తీసుకుని ఇలా డెకరేటివ్ ఇట్లా చేసుకోవచ్చు. అండ్ లేదా ఇలా కొన్ని చైన్స్ మీద కానీ పెండెంట్స్ మీద కానీ ఇలా మనం డిజైన్ చేసుకోవచ్చు. ఇదైతే చాలా క్రేజీగా ఉంది, నాకైతే చాలా బాగా నచ్చింది. డిఫరెంట్ టైప్ ఫొటోస్ తీసుకుంటాం కానీ మన ఓన్ కంటి లోపల ఉన్న మన ఐరిస్ని స్కాన్ చేసి నాకైతే చాలా నచ్చింది. మీకు ఎలా నచ్చిందో మాకు కింద కామెంట్ చేయండి.
క్విన్సీ మార్కెట్లో ఈ సంతలో the most sold, బాగా రద్దీగా ఉండే అండ్ అమ్మాయిలకి చాలా ఫేవరెట్ అయిన కార్ట్ దగ్గరకు వచ్చేసాము. ఈ కార్ట్లో చూసుకుంటే లేడీస్ సంబంధించిన ప్రతి ఐటెం దొరుకుతుంది. Different types of chains and ముత్యాలతో చేసిన దండలు and rings, ear studs, ear rings and different decorative items, bracelets, ఉంగరాలు అండ్ అవన్నీ కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ దొరుకుతాయి. మేము మధ్యాహ్నం వచ్చాం కాబట్టి ఇంత తక్కువ రష్ ఉంది. ఈవినింగ్ అయితే ఫుల్ సేల్. అండ్ క్విన్సీ మార్కెట్లో ఉన్న సంతలో ఇంకో యూనిక్ ప్లేస్ కదా వచ్చేసాము. ఇదైతే చాలా స్పెషల్ కార్ట్, ఎందుకంటే ఇక్కడ ఉన్నవన్నీ కూడా మేమున్న ప్లేస్ బాస్టన్ సంబంధించిన చాలా ఫేమస్ ఉన్నాయి. ఇప్పుడు క్విన్సీ మార్కెట్ అంటే అమెరికాలో సంత ఎలా ఉంటుందో చెప్పాం కదా. ఈ క్విన్సీ మార్కెట్లో ఇదైతే సెంట్రల్ పార్ట్. ఈ లోపలైతే మనకి different types of food vendors అయితే ఉంటారు. సో అవన్నీ ఇటు సైడ్ బ్యాక్ అంతా ఫుడ్ స్టాల్స్, అటు సైడ్ కూడా బ్యాక్ అంతా ఫుడ్ స్టాల్స్. ఈ ఫుడ్ స్టాల్స్ అయితే లోపల ఉంటాయి. ఇప్పుడు మేము నుంచున్న ప్లేస్ అయితే సెంటర్, అంటే ఈ మార్కెట్ ఈ సెంటర్ ప్లేస్. ఇక్కడ ఫుడ్ తెచ్చుకుని ఇది రెస్టారెంట్ లాగా టేబుల్స్ ఉంటాయి, కూర్చుని తినొచ్చు. అండ్ ఈ బిల్డింగ్ అయితే 1826లో కన్స్ట్రక్ట్ చేశారంట. సో చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెండర్స్ అందరూ వచ్చి ఈ ఒక ప్లేస్ లో చిన్న సంతలాగా పెట్టుకుని అన్ని అమ్ముకోవడానికి ఇది నాంది పలికింది. మీకు ఈ వీడియో ఎలా నచ్చిందో చూసి మాకు లైక్ చేయండి. అండ్ ఏ షాప్ నచ్చిందో ఎలా ఉందో కింద మా కామెంట్స్ లో కామెంట్ చేసి మీరు బ్రేక్ ఇవ్వండి. సో ఈ మేమైతే ఒక సైడ్ ఉన్న లోపల ఫుడ్ వెండర్స్ కవర్ చేసాం కదా, ఇంకో వైపు ఉన్న ఫుడ్ షాప్స్ అనేది వెళ్ళిపోదాం. కమాన్ వాక్ రండి చూసేద్దాం. And North End Bakery, this is one of the famous bakery. ఈ బేకరీ అయితే చాలా రష్ ఉంటది. ఇది వన్ ఆఫ్ the చిన్న బ్రాంచ్. ఈ బేకరీలో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పిజ్జాలు, కాఫీస్, కేక్స్, పేస్ట్రీస్ అవుతుంది. ఇదైతే చికెన్ పర్మిజియన్ క్యాల్జోన్, ఇట్లా పిజ్జా టైప్ ఉంది కదా, అందులో అది ఉంది. ఇవైతే pizzas, pepperoni pizza, cheese pizza. ఇదైతే కార్న్ డాగ్, అమెరికన్స్ చాలా ఫేవరెట్ స్నాక్ హాట్ డాగ్స్. ఇక్కడైతే different types of hot dogs, corn dogs అయితే ఉన్నాయి. ఇవైతే ఫ్లేవర్డ్ జ్యూసెస్ టైప్. మనమైతే ఇండియాలో ఒక సినిమాకి వెళ్ళినా, దేనికైనా, పార్టీకి వెళ్ళినా, గేమ్కి వెళ్ళినా సమోసా అట్లే స్నాక్ ఎలా తీసుకుంటాము. వీళ్ళైతే ప్రతి ఫన్ యాక్టివిటీస్కి ఇట్లా నాచోస్ అనే చిప్స్ ఉంటాయి. ఈ నాచోస్ చిప్స్తో అట్లా వెజిటేబుల్స్ అన్ని సలాడ్స్ లాగా చేసుకుని తింటూ ఉంటారు. ఇక్కడ different types of nachos, rolls అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ మనకి ఈ ఫుడ్ వెండర్ షాప్లో బెన్ అండ్ జెరీస్, నా ఫేవరెట్ ఐస్ క్రీమ్. ఇండియాలో అయితే నాకు అరుణ్ ఐస్ క్రీమ్ చాలా ఇష్టం. అలాగే ఇక్కడ Ben and Jerry's ice cream అయితే దొరుకుతుంది.
Different types of cones, sandwiches, different flavours ice creams ఉంటాయి. ఇదే చాలా ఫేమస్. రెగ్యులర్గా ఈ ఐస్ క్రీమ్ తింటా ఉంటాను. అలా ఈ చిన్న క్విన్సీ మార్కెట్ నుంచి బయటకు వస్తే బయట కూడా మనకి దీని చుట్టూ ప్రక్కల డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చిన్న చిన్న షాప్స్ అయితే ఉన్నాయి. కొన్ని Starbucks, Ben and Jerry's, Crocs, different types of stores, Museum of Illusions. ఈ సంత చుట్టుపక్కల కూడా పెద్ద పెద్ద బిల్డింగ్స్ లో different brands, different types of shops అయితే మనకు కనిపిస్తున్నాయి. సో ఇక్కడ మనకు సంత కాకుండా different types of stores. This is one stop solution for అన్నిటికీ. ఇవైతే ఈ బైక్స్ కూడా ఈ బైక్ స్టోర్ ఉంది. క్రిస్మస్ డెకర్ ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయి ఇక్కడ షాప్స్ అయితే. సమ్మర్ టైంలో అయితే ఇక్కడ ఉన్న కార్ట్స్ అన్ని ఫిల్ అయిపోయి జనాలతో ఇక్కడ అంతా రచ్చ రంబోలా వేస్తారు. చాలా ఆహ్లాదకరంగా సందడి సందడిగా అయితే ఉంటుంది. సో మనమైతే ఈ క్విన్సీ మార్కెట్ బిల్డింగ్, సో అమెరికాలో ఒక సంత ప్లేస్ ఎలా ఉంటుందో చూపించాం కదా. ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెండర్స్ తో అయితే చాలా షాప్స్ అయితే ఉన్నాయి. మా వీడియో మీకు ఎలా నచ్చిందో చూసి మా కింద అయితే కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చితే మీరు లైక్ చేసి, కామెంట్ చేసి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. సో బెల్ ఐకాన్కి మీరు బ్రేక్ ఇస్తే మేము కూడా మీకు బ్రేక్ ఇవ్వడానికి ప్రతి week different types of stunts చేస్తూ ఇలా అమెరికాలో ఉన్న మా లైఫ్ గురించి, మేము యూజ్ చేసే రిసోర్సెస్ గురించి మన తెలుగు ప్రజలకి ఇంకా తెలియజేయాలనుకుంటున్నాం. Thank you.